హాయ్ అండి. ఏంటక్క ఫస్ట్ ఫస్ట్ నేను మిక్సీ పట్టేస్తున్నావు అంటారా? ఈరోజు నెయ్యి ప్రిపేర్ చేద్దాం అనుకున్నానండి. డైలీ పాలు మరగపెట్టి దాన్ని మిగడిని తీసి ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటాము. అది ఒక రోజు ఎక్కువైన తర్వాత తీసుకుని ఇలా మిక్సీ పట్టేసుకొని తీసేసుకుంటాను అనమాట. అలా నెయ్యిని 2 సార్లు వాష్ చేసుకోవాలండి. ఆల్రెడీ ఫస్ట్ టైం ఒకసారి వాష్ చేసాను, ఇది సెకండ్ టైం. నీట్గా వాష్ చేసుకోవాలండి. వాటర్ లేకుండా పిండేసుకొని మనం గిన్నెలో పెట్టుకోవాలన్నమాట. అలా వాటర్ ఉందనుకోండి చిటపెట్టలాడుతూ ఉంటుంది, లేదనుకో నెయ్యి కూడా బాగా వస్తుంది. ఇప్పుడు ఈ నెయ్యిని తీసుకొని ఒక గిన్నెలో పోసేసుకొని మరగనివ్వాలి. ఫస్ట్ అయితే ఎప్పుడు నెయ్యి చేసేదాన్ని, కానీ ఈరోజు భయపడ్డానండి. ఎందుకంటే ఏంటి ఎప్పుడు ఇలా రాలేదు, ఈరోజు పాల్లా వచ్చింది అనుకున్నాను. పోనీలే ఇంకా టైం ఉంది కదా మరగడానికి అనుకొని మరిగించాను. అలా చూసేటప్పటికి ఒక అరగంట కల్లా ఇలా వచ్చింది. దీన్ని మేము భోంచేసి పడుకునేటప్పటికి మొత్తం మరుగుపొద్దులని సిమ్లో పెట్టి వదిలేసాను. తీరా వచ్చి చూసేటప్పటికి ఇలా మరుగుంది. దీన్ని ఏం చేయాలంటే అందరూ తమలపాకులు అవి వేస్తారు స్మెల్ రావడానికి. అప్పటికే మనకి 4 ఈదుల వరకు స్మెల్ వచ్చేస్తుంది. కొన్ని నీళ్ళు చుక్కలు అందులో వేసామనుకోండి చిటపటలాడితే నెయ్యి బాగా మరిగినట్టు అనమాట. దీన్ని ఒక దాంట్లో ట్రాన్స్ఫర్ చేసి వదిలేసాను. మార్నింగ్ తీసేసేటప్పటికి నెయ్యి అయితే ఇలా ఉంది. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.